Thank you, thank you, thank you, thank you, thank you అండి, thank you. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ఒక 2 నిమిషాలు మాట్లాడినివ్వండి, నేను ముగించేస్తాను. Okay, thank you, thank you, thank you అండి, thank you. So నేను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనసులో ఒక 3 లక్షల మెజారిటీతో గెలిస్తే బాగుంటుందని అనుకున్నాను. 5 లక్షలతో గెలుస్తాను ఎప్పుడు అసలు ఊహించలేదు. నేను చాలా వేదికలు కూడా చెప్పాను, బాబు గారి మీద నాయకత్వం మీద ఎంత నమ్మకం ఉందో రాష్ట్రం దారి మీద తీసుకుని రావడానికి, వాళ్ళు చేసిన తప్పుల మీద కూడా కోపం కూడా జనాల్లో చాలా బలంగా ఉంది. సో ఈ మెజారిటీ అనేది సమాజంలో మన మీద ఒక చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్ తీసుకొచ్చింది. ఆ ఎక్స్పెక్టేషన్ని మనం మేనేజ్ చేసుకోవాలి అంటే ఈజీ కాదు. నా మీద కూడా ఒక ఎంపీగా నేను ఒక 90 రోజులు 100 రోజులు పార్లమెంట్లో ఉండాలి. నేను పార్లమెంట్కి నెల రోజులు వెళ్తే ఆ నెల రోజులు మా ఎంపీ గారు అందుబాటులో లేరు అనేది ఒక భావన వచ్చేస్తుంది. అంటే ఎక్స్పెక్టేషన్స్ అట్లా ఉన్నాయి. దానికి అనుగుణంగా మేము పనిచేస్తాము. కానీ మీ అందరి కార్యకర్తలు కూడా ఏంటంటే ఒక రిప్రజెంటేటివ్గా ఒక ఇష్యూ మీరు కూడా రిజాల్వ్ చేస్తే మా దాకా రావాల్సిన అవసరం ఉండదు. అది మండల లెవెల్లో ఎంపీపీలు, జెడ్పీటీసీలు అవనివ్వండి, లేకపోతే వార్డ్స్లో కార్పొరేటర్లు అవనివ్వండి. సో ఆ విధంగా ఈ 4 ఏళ్ళు కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే ఈ గెలుపు ఒకటే కాదు, రెండోసారి మనం గెలిస్తేనే రాష్ట్రం మళ్ళీ మనము దారిలో పెట్టగలుగుతాము. ఒకసారి నేను పార్లమెంట్కి వెళ్ళినప్పుడు సాటి సభ్యులు చెప్తున్నారు, నువ్వు 5 ఓట్లతో గెలిచినా 5 లక్షలతో గెలిచినా అందరి ఎంపీ పదవి ఒకటే, నువ్వు చేసే పని ఒకటే. అండ్ రేపు నువ్వు గెలిస్తేనే నువ్వు మంచి పని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు. సో ఇక్కడ మనం ఒక కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలతో పనిచేస్తున్నాము. కొన్ని కొన్ని ఏరియాస్లో ఎక్స్పెక్టేషన్స్ కొన్నిసార్లు మీట్ అవ్వకపోవచ్చు. అవన్నీ ఏంటంటే మనం మనలో మధ్య మాట్లాడుకుని సెటిల్ చేసుకుని ముందుకెళ్ళాలి. అది.